ఏదో ఒక వింత, ఏంది ప్రభువులో ఉన్నాను కదా, ఏంది ప్రభు ఆశీర్వదిస్తా అన్నాడు కదా, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఈలాగు ఆశీర్వదింపబడి ఉంది కదా, నాకేంది ఇన్ని శ్రమలు ఎప్పటి నుంచి కూడా? చదువుకున్న పిల్లలు అట్టాగే ఉండిపోయినారు, మ్యారేజెస్ కాలేదు, ఏజ్ అయిపోయింది, the lot money, ఇంకా ఫ్యూచర్ ఎంతో ఉంది, పిల్లల్ని సెటిల్ చేయాల్సిన పని ఉంది, సిటీలో ఇప్పటికీ అద్దె గృహంలోనే ఉంటున్నారు, రకరకాలైనటువంటి పరిస్థితులు. అది జరిగినప్పుడు ఒక వింత ఏదో సంభవించిందని అనుకోవద్దంట. ఈ లెవెల్కి రావాలి అని అంటే మనం ఆత్మీయంగా ఇంకా ఎదగాలి. The first stage is మారు మనస్సు. నువ్వు స్వస్థతలకి అద్భుత కార్యాలకి యేసు ప్రభు నమ్మితే మధ్యలోనే వెళ్ళిపోతావు, డ్రాప్ అవుట్స్. ఎవరు నిలబడతారు? రియల్ ఫార్ములా మారు మనసు, స్టెప్ ఆఫ్టర్ the step. పాప క్షమాపణ, యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. ఆ కన్విక్షన్, రియల్ కన్విక్షన్, నేను చెప్తే వచ్చేది కాదు. I am only proclaiming. Responsibility is yours. అదైన తర్వాత వాక్యము చదువుకోవడము. వాక్యం చదువుకుంటా ఉన్నప్పుడు పాతవన్నీ మర్చేసినాము, పాత ఫ్రెండ్స్ అంతా వెళ్ళిపోయినారు. ఇంకొక లెవెలు శ్రమలు వస్తూ ఉన్నాయి, ఇప్పుడు లంచాలు తీసుకోవడం మానేశాము, నీతిగా ఉండడము. ఎప్పుడైతే నీతిగా ఉంటా ఉంటామో నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు. The book of Jeremiah. ఆ భక్తునికి ఎన్ని కష్టాలు వచ్చినాయో చూద్దాం. ముప్పై ఆరో అధ్యాయం. యూదా రాజైన యోషియా కుమారుడగు యెహోయాకీము నాలుగవ సంవత్సరమున యెహోవా వాక్కు యిర్మీయాకు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను, నీవు పుస్తకపు చుట్ట తీసుకుని నేను నీతో మాటలాడిన దినము మొదలుకొని, అనగా యోషియా కాలం మొదలుకొని. యోషియా is the king, is a Jewish king. క్రీస్తుకు పూర్వము ఆరు వందల నలభై నుండి ఆరు వందల తొమ్మిది వరకు పరిపాలించిన యూదారాజు. అంటే almost thirty one years, thirty twenty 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 nine years, twenty one years. ఆ తర్వాత ఆయన కుమారుడైన యోషియా కాలం మొదలుకొని నేటి వరకు, అంటే ఆయన కుమారుడు యెహోయాకీను ఆ యొక్క ఆరు వందల తొమ్మిది నుంచి ఐదు వందల తొంభై ఎనిమిది తొంభై ఎనిమిది వరకు, అదొక పది పన్నెండు సంవత్సరాలు. ఈ యాభై అరవై సంవత్సరాల కాలములో వీళ్ళు చేసిన కార్యాలు ఏమున్నాయో యిర్మీయాను పిలిచి యిర్మీయాకు దేవుడు చెప్తున్నాడు, నువ్వు ఒక గ్రంథపు చుట్టలో వ్రాయము.
దేవుడిచ్చిన అసైన్మెంట్, ఇశ్రాయేలు వారిని గూర్చియు యూదా వారిని గూర్చియు సమస్త జనములను గూర్చియు నేను నీతో పలికిన వాటన్నిటినీ దానిలో వ్రాయుము. నేను యూదా వారికి చేయనుద్దేశించు కీడంతటిని గూర్చి, యూదా వారికి చేయు కీడంట. అమ్మా, దేవుని యొద్ద నుండి కీడొస్తే ఎవరైనా భరించగలరా? ఒక్క ఆ ఊపిరిని అలా తీసేశాడు అనుకో ఇంటి యజమానుడికి. దేవుని దేవుని మాటలో అట్ట మనలో ఉన్నటువంటి ఏముంది అసలు? మనం అన్ని అన్ని ఆ ఊపిరి ఉన్నంత వరకే ఏదో బలము, కండలు, అవి ఇవి, జిమ్ము గిమ్ము. జస్ట్ మనలో ఉన్నటువంటి ఆ ఊపిరి ఆగిపోయింది అనుకో, ఎలా ఆగిపోతే అది అనవసరం. గుండె ఆగిపోతేనో లేకపోతే యాక్సిడెంట్లో ఆగిపోతేనో, ఆ ఊపిరి ఆగిపోతే ఈ యొక్క మజిల్స్ ఇవన్నీ హైట్ ఎందుకు? వాళ్ళను గూర్చి చేయబోయే కీడంతటిని గూర్చి కూడా నువ్వు రాయాలి అని చెప్పాడు. అయితే నాలుగో వచనములో యిర్మీయా నేరియా కుమారుడైన బారూకును పిలువనంపగా అతడు యెహోవా యిర్మీయాతో చెప్పిన మాటలన్నిటినీ యిర్మీయా నోటి మాటలను బట్టి ఆ పుస్తకంలో రాసెను. నీతిమంతుడైనటువంటి యిర్మీయా ఆ యొక్క యూదా వాళ్ళ గురించి, ఇశ్రాయేల్ వాళ్ళ గురించి, అన్య జనాంగముల గురించి మొత్తము చెప్పడమే కాదు, గ్రంథస్థము చేయి, నువ్వు బుక్కులో రాయి అంటే దేవుడు చెప్పిన మాట ప్రకారము ఒక పిఏని పిలిచాడు. Is a good writer writer అనుకుంటారు, బారూకు అనేటువంటి రైటర్, ఇక్కడ ఉంది ఆ పేరు. ఈయన డిక్టేట్ చేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వీడు అయిన మన బారూక్ అనేటువంటి పిఏ రాస్తూ ఉంటాడు. సో ఈ పని చేసిన తర్వాత గ్రంథం తయారవుద్ది. అంటే ఇప్పుడు ఆ రోజుల్లో ఏమి ప్రింటింగ్ ప్రెస్ అట్లాంటివి ఏమి లేవు, వాళ్ళకంతా కూడా స్క్రోల్స్ ఉండేవి, గ్రంథపు చుట్టలు ఇట్ట చుట్టుకుంటా పోయేవాళ్ళు. మాన్యుస్క్రిప్ట్ ప్రింటింగ్ మిషన్ వచ్చేసింది only in nineteen four fourteenth century, sorry fourteenth century fifteenth సెంచరీలో Martin Luther గారు రీఫార్మేషన్ చేసిన తర్వాత ఫస్ట్ ప్రింటింగ్ మిషన్ తయారైంది టు ప్రింట్ the Bible. బైబిల్ని ప్రింట్ చేయడానికి ప్రింటింగ్ మిషన్ గుటెన్బర్గ్ అని ఒక ఆయన సిద్ధం చేశాడు, మాన్యువల్ ప్రింటింగ్ మిషన్. అంతకుముందంతా మాన్యుస్క్రిప్టే. సో బారూక్ అనేటువంటి పిఏని పిలిచి రాపిచ్చేసిన తర్వాత దాన్ని వాళ్ళ వినికిడిలో వినిపించమన్నాడు.
వినిపిస్తే వాళ్ళు ఏం చేశారంటే, అంత చదవడానికి టైం లేదు కానీ ఒక వచనం చదువుతాను. సో ఇదే చాప్టర్లో థర్టీ సిక్స్లో ఇరవై మూడో వచనం, యెహూది మూడు నాలుగు పుటలు చదివి తరువాత రాజు చాకుతో దాన్ని కోసి, చదివిన తరువాత రాజు చాకుతో దాన్ని కోసి కుంపటిలో వేయగా ఆ కుంపటిలోనున్న అగ్ని చేత అది బొత్తిగా కాలిపోయెను. ఈ యొక్క యెహోయాకీన్ అనేటువంటి రాజు వాళ్ళ అసిస్టెంట్లు చెప్పారు, అయ్యా యిర్మీయా అనేటువంటి ప్రవక్త ఈ మాటలు బుక్కులో రాశాడు, మీకేమైనా వినిపించమంటారా అంటే సరే అది తీసుకురండిరా అన్నాడు యెహోయాకీను. తీసుకొచ్చి మూడు నాలుగు పేజీలు చదవగానే వాని వెర్రి కోపం వచ్చి దేవుని వాక్యాన్ని అంటే కత్తితో కోసాడంట. The people cursed. దేవుని మాటలు ఇంపుగా ఉండవు. దేవుడు ఉన్నతమైన అధికారము వాళ్ళకిస్తే, దేవుని బిడలుగా జీవించడం మేము ధర్మశాస్త్రం మోషే ద్వారా వాళ్ళకిస్తే భయంకరమైన విగ్రహారాధికులయ్యారు. అన్య జనాంగాన్ని ఇష్టం వచ్చినట్టుగా చేస్తున్నారు. వాళ్ళ ఆచారాలు నేర్చుకున్నా ఉన్నారు. దేవి దేవతలను పూజించడం మొదలుపెట్టారు. దేవుని వాక్యము స్పష్టంగా ఇది ఉంటే దేవుని వాక్యాన్నంట చాకుతో దాన్ని కోసి కుంపటిలో వేయగా. In Christendom, every house has got the Bible, I believe. How many people are reading? ఆ రాజు అంటే కత్తితో కోసేసాడు, కోపంతో కోసాడు, అలా మనం దాన్ని పట్టించుకోం కదా. If once we go to the house, our neat our own houses, will keep the Bible aside. Why? Because we are so much busy all the time, busy in our job. ఎందుకంటే మనం ఈ ఈ జానెడు పొట్టను పోషించుకునే దానికి ఎంతో సమయాన్ని వెచ్చించాల్సి వస్తుంది. కంపెనీలో వాడు చెప్పేది ఎనిమిది పది గంటలే, వాడు మన నుంచి కనీసం పద్నాలుగు గంటలు రాబడతాడు. పోవడానికి రెండు గంటలు, రావడానికి రెండు గంటలు. ఈలోపుగా మన ఇంటి పనులు, ఒంటి పనులు, బజారు పనులు, ఆ పనులు, ఈ పనులు. We are not enemies to God. మనము ఆ రాజు యెహోయాకీనంత క్రూయల్ పీపుల్ కాదు. But coming to the point of new covenant church, యేసు ప్రభు ఒక మాట చెప్పాడు, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవి. ఎంతమంది చదువుతా ఉన్నారు? How many believers in T L F they have the daily portion? దినపాఠం ఎంతమందికి ఉంది? హల్లెలూయా.
దాని ద్వారా దేవుని చిత్తం ఎంతమంది తెలుసుకుంటున్నారు? మనసుకు వచ్చింది ఏదో వెళ్ళిపోతూ ఉంటాం. ఆ, నేను ఊరికి వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవడమే, ఆ, లేదు ఇక్కడ ఉండాలంటే ఉండటమే, లేదా పిల్లలు పంపించేయాలంటే పంపించేయడమే. How to know the will of God? What is our దిక్చూచి? దేవుని వాక్యమును ఆ రాజు అయితే ఆ రోజులో తెలియక కత్తితో కోసి కోపంతో పడేశాడు, యిర్మీయా మీద కోపంతో, ఆశీర్వాదాలు పలకలేదని. But what we are doing, మనం కత్తితో కోయకపోవచ్చు కానీ పక్క పడేస్తున్నాము. దేవుని సమయాన్ని ఇవ్వాల్సింది ఉండదు. మన బిడ్డలను కూర్చోబెట్టుకొని మన పర్సనల్గా even the night time, whether it is a prayer or is a meditation, this thing, that thing. అంత మాత్రమే కాక యిర్మీయాని ఏం చేశారంటే ముప్పై ఏడో అధ్యాయం, ఇదే యిర్మీయా గ్రంథం. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, దేవుని కోసం పనిచేస్తే. పదిహేనో వచనం, యిర్మీయా ముప్పై ఏడు పదిహేను. అధిపతులు యిర్మీయా మీద కోపపడి అతన్ని కొట్టి తాము బందీ గృహముగా చేసి ఉన్న లేఖికుడైన యోనాతాను ఇంటిలో అతన్ని వేయించిరి. యిర్మీయా చెరసాల గోతిలో వేయబడి అక్కడ అనేక దినములుండెను. ఏ ఏ గోతంట? చెరసాల గోతిలో వేయబడి. ఈ చెరసాల గోతి ఎట్టుందంటే ఆ అధ్యాయములో ఆరో వచనము మధ్య భాగము, వారు యిర్మీయాను పట్టుకొని కారాగృహములో రాజకుమారుడగు మల్కియా గోతిలోనికి దింపిరి. అందులోనికి యిర్మీయాను తాళ్లతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు. ఏం లేవంట? దేవుని కోసం పనిచేస్తే దేవుడిచ్చినటువంటి బహుమానం ఇది. లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ఏం తెచ్చుకోవాలంట? అయితే యిర్మీయా ఏమన్నా దేవుని మీద సణుగుతున్నాడా? He is in another level of spirituality. His degree of living with the Lord is high. ఆ స్కేల్స్ are different, ఆ లైఫ్ is different. అంత మాత్రమే కాదు, నీళ్లు లేని గో గోతిలో అంట, తర్వాత బురద మాత్రమే ఉండెను. ఏముందంట? ఇప్పుడు బురదలో కూర్చోలేడు, నిద్రపోలేడు, నిలబడాలేడు. నిలబడి ఉండాలి. ఎంతసేపు నిలబడతాడు? ఎంతసేపు నిలబడతాడండి? సరే కూర్చుందామా, రెస్ట్ తీసుకుందామా? మామూలు చెరసాలన్నా అయితే కూర్చోవచ్చు. ఇప్పుడు కూర్చుంటే ఆ బురద చాలా బురద ఉంటుంది, తల మునిగిపోద్ది.
నిలబడితేనేమో కొంచెం నిలబడలేడు. ఇప్పుడు కూర్చుందామంటే ఆ యొక్క గోతిలో బురద మాత్రం ఉంది. ఆ బురద కన్నా కూర్చుంటే ఆ యొక్క తలను కూడా ముంచేస్తుంది. తర్వాత భోజనం ఎంత ఇచ్చారంటే వెనక్కు వెనక్కి వస్తే ముప్పై ఏడో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. కాబట్టి రాజైన సిద్కియా సెలవీయగా బంటులు బందీ గృహశాలలో యిర్మీయాను వేసి పట్టణములో రొట్టెలున్నంత వరకు రొట్టెలు కాల్చు వారి వీధిలో నుండి అనుదినము ఒక రొట్టె అతనికి ఇచ్చుచూ వచ్చిరి. ఎన్ని రొట్టెలు ఇచ్చారంట? ఎన్ని రొట్టెలంట? ఒక్క రొట్టె. అఫ్ కోర్స్ మేబీ అది పెద్ద రొట్టె చిన్న రొట్టె అని మనము అనలైజ్. నేను దుబాయ్కి ఒకటి రెండు సార్లు మినిస్ట్రీకి వెళ్ళినప్పుడు there are separate bakers of Pakistan. Pakistan నుంచి వచ్చినటువంటి బేకరీస్ ఉంటాయి. వాళ్ళ రొట్టె ఒక్కొక్కటి ఇంత పెద్దగా ఉంటుంది, మనం తినలేము కూడా. పెద్ద రొట్టె. Even Simon gone to Saudi, there also one big bread. రొట్టె అది చాలా పెద్ద. బహుశా ఒక రొట్టె అనేటువంటిది ఇక్కడ రాయబడ్డది అంటే నేను అనుకుంటాను చాలీ చాలని రొట్టె అయి ఉంటుంది, లేకపోతే రాసేవాళ్ళు కాదు. ఏ రొట్టె అయి ఉంటుంది? చాలీ చాలు. ఒకటి బురద గుంట, ఆ యొక్క లోపల డంజియన్ అంటారు ఇంగ్లీష్లో దాన్ని, డంజియన్. రూము లోపల గదిలో వెలుగు రాని ప్లేస్లో, కన్ను పొడుచుకున్నా కనబడినటువంటి ప్రదేశంలో, ఆ లోపల బావిలో, సరిగా ఆక్సిజన్ కూడా అందని బావిలో, బురద, బురదలో యిర్మీయా కూర్చోలేడు, నిలబడలేడు. అటువంటి చోట ఒక్క రొట్టి ఇచ్చాడంట, ఒక్క రొట్టి ఇచ్చేవాళ్ళంట. నీతిమంతునికి కలుగు ఆపదలు ఎన్నంట? అనేకమని. ఇప్పుడు భోజనము లేదు, స్నానము లేదు, దిక్కు లేదు, పిల్లలు ఎక్కడున్నారు, భార్య ఎక్కడున్నదో, ఎవరు వచ్చి తీస్తారు అసలు? ఆ గదిలో ఎవరికి అడ్రస్ కూడా తెలియదు. అక్కడ ఒక మనిషి ఉన్నాడు, వాడు సస్తున్నాడు అనే సంగతి కూడా తెలియదు. Why he is taking all these things? Because he wrote the book what God has said. దేవుడు ఈ మాటలు పుస్తకములో రాయమన్నాడని, ఆ రాసినవి వాళ్ళకి వినిపించమన్నాడని దేవుని పని చేస్తే ఆయనకు వచ్చినటువంటి బహుమానము in reply from God or in reply from the world. ఇవి అగ్ని వంటి మహాశ్రమలు అంటే. కొన్నిసార్లు మనము నూనె రాచి ప్రార్థన చేస్తాం, కొన్నిసార్లు స్వస్థత వస్తుంది, కొన్నిసార్లు రాదు, నెలలు నెలలు ఉంటుంది. అంటే దేవుడు లేడనే? యోబు అంటాడు భార్యతో, మనము దేవుని ద్వారా మేలులే అనుభవించదమా, కీడును అనుభవింపరాదా?
న్యాచురల్గా మన యొక్క ఆశ ఎంత ఉంటుందంటే, ఎస్ it's very good, ఏదైనా మేలు జరిగితే thanks giving, cake cutting, this thing that thing is good. మరి శ్రమలు వచ్చినప్పుడు ఏంటి ఏంటి మన రిప్లై? యాజ్ ఎ TLF బిలీవర్గా శ్రమ వచ్చుద్ది, కష్టం వస్తుంది. మన శ్రమ అనేది మనకి చెప్పి రాదు, అనారోగ్యం అనేది మనకి చెప్పి రాదు. దేవుని వాక్యంలో ఒక మాట ఉంది, ఏ నాటి కీడు ఆనాటికి చాలును. ఏంటంట? రేపేమి సంభవించునో మనకు తెలియదు. ఏ నాటి కీడు ఆనాటికి చాలును. ఫోన్ కాల్లో ఏమొస్తుందో తెలియదు, మరణ వార్త వస్తుందో తెలియదు, యాక్సిడెంట్ వార్త వస్తుందో తెలియదు, అనారోగ్య వార్త వస్తుందో తెలియదు, ఏ రూల్స్ వస్తాయో తెలియదు, భారతదేశంలో ఉన్న పరిస్థితులను బట్టి ఏ రూల్ వస్తుందో తెలియదు, అసలు ప్రార్థన చేసుకొని ఇస్తారో లేదో తెలియదు, ఆరాధన చేసుకొని ఇస్తారో లేదో తెలియదు. Some years back when corona corona లాక్డౌన్కు ముందు ఈ స్పీకర్స్ కూడా మాకు ఇది కొంచెం అటు బయట అటు పక్క తిప్పి పెట్టేవాళ్ళము. సడన్గా నైబర్స్ వచ్చి నిలబడ్డారు. సడన్గా పోలీస్ హ్యాస్ కమ్. సో వచ్చి అక్కడ బయట ఉన్నటువంటి స్విచ్ నొక్కుతున్నారు, దానికి కనెక్షన్ లేదు బెల్కి. ఆ పోలీసులు వచ్చిన తర్వాత సైమన్ హ్యాస్ గాన్ అండ్ ఆ పోలీసుల దగ్గర కంప్లైంట్ ఇచ్చినటువంటి లోకల్స్ ఉన్నారు. చాలా ఎక్కువ సౌండ్ అవుతుంది, అసలు ఇక్కడ ఫ్యామిలీస్ మధ్యలో చర్చ ఏమిటి, అసలు మైక్ ఎందుకు అని వాళ్ళ యొక్క కంప్లైంట్. సో పాస్టర్ గారు వెళ్ళి, see we we have one hour worship, మాకు వారానికి ఒక గంట సేపు పాటలు ఉంటాయి అంతే. రోజుకి ఇరవై నాలుగు గంటలు, ఏడు రోజుల్లో ఏడు ఇరవై నాలుగులు, వాటన్నిటికి కలిపి మైకు పెట్టుకొని పైకి పడేటువంటిది ఒక గంట గంటన్నరే. ఈవెన్ వచ్చిన పోలీసులు వచ్చే సమయానికి కూడా వాక్యమే నడుస్తూ ఉంది కాబట్టి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినప్పుడు సాంగ్స్ వస్తూ ఉన్నాయి. వాళ్ళు వచ్చి చూస్తే ఏమి లేదు. వాళ్ళు కూడా అన్నారు ఏం లేదు కదా సార్ అంటే, లేదంటే నేను నెక్స్ట్ వీక్ కూడా they come to the this rescue. ఈ పోలీసులు మళ్ళీ వచ్చేసారు, సరే ఏదైనా కొంచెం సౌండ్ తగ్గించుకోండి అది ఇది అని. సో అటువంటి పరిస్థితులు ఎప్పుడు వస్తాయో, ఏంటి మా పిల్లలు చదువుకుంటా ఉన్నారు, వాళ్ళు సైన్స్ ఎగ్జామ్ ఉంది, సోషల్ ఎగ్జామ్ ఉంది, సో రకరకాలైనటువంటి, అసలు ఇక్కడ ఏంటి చర్చి.
టెంపుల్స్ ఉన్నాయి కదా, మరి ప్రజల మధ్యలో ఊరు బయ ఊరు బయట ఉండవు కదా. సో we don't know, ఈ శ్రమ అనేటువంటిది ఎప్పుడైనా ఎట్లయినా ఎప్పుడైనా రావచ్చు. ఎందుకంటే దేవుని వాక్యంలో ముందే రాయబడి, అదేదో మీకు వింత సంభవించింది, పోయి పోలీసు కంప్లైంట్ ఇచ్చి పోలీస్ స్టేషన్ రమ్మన్నప్పుడు ఏదేదో మనకి వింత జరిగింది, సిఐ రమ్మన్నారు అని బాధపడ ఉన్నది. It's already written, it's a prophecy. Somebody hallelujah. ఎప్పుడన్నా అటు వచ్చి డిస్టర్బ్ చేసినప్పుడు don't be afraid, అయ్యో పోతే ఏమన్నా అవుద్దేమో అది ఇది. కానీ this all prophecies, this is going to happen even if not now but coming days. ఎందుకంటే పరిస్థితులు అటు ఉన్నాయి. ఎవడునూ మిమ్మల్ని మోసగించకుండా చూచుకొనుడి. నీవు ప్రభువులో ప్రార్థన చేస్తావు, మేలు జరుగుతుంది, మంచిదే. అద్భుతాలు జరుగుతాయి, మంచిదే. బిడ్డలకు ప్రమోషన్ వస్తుంది, మంచిదే. జీతాలు పెరుగుతాయి, మంచిదే. ఒకవేళ ఏదైనా నష్టం జరిగింది, ఈ మధ్య మాకు తెలిసిన ఒక సహోదరి, ఆ, వాళ్ళకి ఏకైక కుమారుడు ఏ రోజు నేను స్కూల్లో చదువుతాడు. ఆమె ఫారిన్ వెళ్ళిపోయింది, అక్కడ పనిచేస్తూ ఉంది. మాకు కొంచెము డబ్బు కూడా ఇవ్వాలి. So we have forgotten. Recent past డేస్లో తనకు ఒక్కడే కుమారుడు, టెన్త్ చదువుతున్నాడు. ఇంకా రెండు రోజుల్లో S S C exams. They got the message that she passed away. ఆమె చచ్చిపోయింది. ఆ కుమారుడికి ఎట్టుంటుంది? We were astonished. అరే ఇదేంది, మంచి ఆరోగ్యంగా ఉండేవాం కదా.